నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కోటపల్లి మండలంలోని పారుపల్లి చింత వద్ద టీజీఎండీసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇసుక క్వారీ చెక్ పోస్ట్ను సందర్శించిన పోలీస్, మైనింగ్, రెవెన్యూ శాఖ అధికారులు. ఇసుక రవాణాలో ఎలాంటి అక్రమాలకు తావు లేదని తెలిపిన అధికారులు. 24 గంటలు సీసీ కెమెరా పర్యవేక్షణలో పోలీస్, రెవెన్యూ మరియు మైనింగ్ అధికారులు విధులు నిర్వహిస్తున్నారని వెల్లడి. ఇసుక అక్రమ రవాణా వదంతులను నమ్మకూడదని పేర్కొన్న ఏసీపీ వెంకటేశ్వర్లు.
మీన్స్ తెలియజేయండి ఏంటంటే, మనకి ఇప్పుడు ఎర్రపేట క్వారీ చెన్నూరు ఏరియాలో ఎర్రపేట క్వారీ అనేది నడుస్తుంది టీఎస్ఎండిసి ద్వారా. సో ఎర్రపేట ఈ క్వారీలో మనకి ఏంటంటే ప్రతిరోజు దాదాపుగా మనకు 170 vehicles to 200 vehicles వరకు డిస్పాచ్ అవుతున్నాయి. మనకు ప్రతి వెహికల్ కూడా ఆర్డర్తో, అంటే మనకి ఏంటంటే ఆన్లైన్లో బుక్ చేసుకున్న తర్వాత విత్ ఆర్డర్తోని లోపలికి రావడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పర్యవేక్షణ మొత్తం టీఎస్ఎంసీతో పాటుగా మా డిపార్ట్మెంట్ నుంచి కూడా మేము పర్యవేక్షణ చేస్తున్నాము. మళ్ళా ఈ వెహికల్ ఎప్పుడైతే బయటకు వచ్చిన తర్వాత ఈ చెక్ పోస్ట్ ద్వారా కూడా మేము చెక్ చేయడం జరుగుతుంది. పోలీస్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు మేము కలిసి చెక్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకు క్వారీకి వచ్చేసరికి దాదాపు లాస్ట్ వన్ మంత్ చూసుకుంటే దాదాపుగా ఈ మంత్లో మనకు 5,000 వెహికల్స్ డిస్పాచ్ చేయడం జరిగింది. దాదాపుగా 5,183 వెహికల్స్ వరకు డిస్పాచ్ చేయడం జరిగింది. దాంతో 1,70,000 ఎంటీ అనేది డిస్పాచ్ చేయడం జరిగింది. క్వాంటిటీ అనేది ఇన్కమ్ వచ్చేసరికి 6,39,77,437 రూపాయలు జనరేట్ చేయడం జరిగింది. రెవెన్యూకి మనకు గవర్నమెంట్కి ఇన్కమ్ అనేది జనరేట్ చేయడం జరిగింది. సో మనకి దీన్ని బట్టి అర్థమవుతుంది అంటే మనకు క్వారీలో ప్రతి ఈచ్ వెహికల్ కూడా వితౌట్ ఓవర్లోడ్ లేకుండా ప్రతి ఒక్క వెహికల్ కూడా వేబ్రిడ్జ్ ద్వారా మనకు బయటికి రావడం జరుగుతుంది అనమాట. ఒకవేళ ఆ వేబ్రిడ్జ్ దగ్గర కట్టిన ఒకవేళ 1 టన్, హాఫ్ టన్ ఇట్లా ఎక్స్ట్రా వచ్చేసి ఉంటే అక్కడనే అన్లోడ్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే ఇక్కడ ఎలాంటి ఇల్లీగల్ జరగట్లేదు. అక్కడ పర్యవేక్షణ అనేది మేము కానీ, పోలీసు వాళ్ళు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ తరోగా దీని మీద పర్యవేక్షణ చేస్తున్నారు. ఇన్ అడిషన్ టు టీఎస్ఎంసీ వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నా సరే వాళ్ళతో కాకుండా మేము కూడా ఈ మూడు డిపార్ట్మెంట్ కలిసి కూడా దీన్ని పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఎలాంటి డీవియేషన్ లేకుండా మనకు గవర్నమెంట్ కూడా మా సఫిషియెంట్గా ఒక క్వారీ ఉన్నా సరే మనకు దాదాపు 6 కోట్ల చిల్లర, మనకు 6,39,77,000 దాకా మనకు ఇన్కమ్ రావడం జరిగింది అనమాట.
సో దీంట్లో మనకు అందరూ ప్రోపగండా చేస్తుంటాం.
సార్
ఇక్కడ ఎలాంటి ఇల్లీగల్ కానీ, ఎలాంటి ఓవర్లోడ్ కానీ, ఎలాంటి ఇక్కడ జరగట్లేదని చెప్పి అష్యూరెన్స్ ఇవ్వగలుగుతాం మేము.
సార్ ఈ
కాలం కదా, సడన్గా వర్షం కనుక వచ్చింటే మాత్రం వాళ్ళు లోపల మనకు వెహికల్ స్టక్ అప్ అవుతుందని చెప్పేసి వాళ్ళు రోడ్డు మీద ఆపుకుని వచ్చేవాళ్ళు. కానీ ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ మనకు ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా తీయడం జరుగుతుంది బయట.
ఓకే.
అది.
మనం చెక్ పోస్ట్ 24x7 run చేస్తున్నాం. ఎలాంటి ఎక్స్ట్రా వెహికల్స్ ఉన్నా కూడా అనుమానం వచ్చిన వెంటనే బయట కూడా మేము వే బ్రిడ్జ్ చేయించే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా మనం సీసీ కెమెరాలతోని సర్వేలెన్స్ మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మేము, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా సీసీ కెమెరాలతో మనకి చేయడం జరుగుతుంది. ఈ రోడ్డు పైన నిలిచే వాహనాలు ఈరోజు మ్యాక్సిమం కూడా తగ్గించడం జరిగింది. ఈరోజు వర్షం కారణంగా కొన్ని వెహికల్స్ ఉండేవాట వాస్తవం. అవన్నీ కూడా త్వరలో మేము పార్కింగ్ పెట్టేసి రోడ్డు మీద లేకుండా చూసే బాధ్యత కూడా మేము చేస్తాం. ఎలాంటి అక్రమ రవాణాకు తావు లేకుండా police, mining and revenue people నిరంతర దీంతో మనం ఇది చేస్తున్నాం. ఎలాంటి అపోహలు దీనిలో లేదు. ప్రాపర్గా మైన్ రన్ అవుతున్నాయని చెప్పి మేము అష్యూరెన్స్ చేస్తాం.